Welcome to Bhaavath Media news. Bagh Amberpet Bathukammakunta ప్రాంతాన్ని హైదరాబాద్ హైడ్రా ప్రతినిధులతో సందర్శించిన అంబర్పేట్ ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేష్ గారు, కార్పొరేటర్ శ్రీమతి శ్రీ పద్మా వెంకటరెడ్డి గారు, సీనియర్ నాయకులు శ్రీ బి వెంకటరెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
బాడీ ఉంటుంది సార్ మనకి బతుకమ్మ.
లోపల వెళ్దాం రండి.
అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనకు ఓన్లీ 5 ఎకరాలే మిగిలింది. 5 ఎకరాలు మిగిలింది.
5 ఎకరాలు కూడా ఉన్నదండి. 4.75
4.8 ఎకరాలు చిల్లర ఉంది సార్ పక్కన ఐడియా ఉంది సార్. అయితే దీని పక్కన ఇదంతా కూడా డెబ్రిస్తో ఫిల్ అయిపోయి పక్కన ఒక నాలా పోతా ఉంది. ఉన్నటువంటి ఏరియాని 6 ఫీట్ల వరకు డెప్త్ మొత్తం పైన డెబ్రిస్ మొత్తం తీసేస్తాం. చుట్టూ కూడా ఒక వాకింగ్ మనం ఈడున్నాం, కట్ట మీద ఉన్నాం. ఇది కట్ట, చెరువు కట్ట సార్ అన్నది.
రోడ్ అయిపోయింది.
ఇప్పుడు
చేస్తున్నారు. సో వాళ్ళంతా హ్యాపీ ఉన్నారు. ఎప్పుడైతే వర్షం పడుతుందో మొత్తం అండర్ గ్రౌండ్ వాటర్ వచ్చి వాళ్ళకి ఇళ్ళలో పోతాయి, అపార్ట్మెంట్స్లో. That's the main issue they face. అదే వాళ్ళ ఇష్యూ అడిగారు.
ఇప్పుడు అదే కదా మేడం, ఇప్పుడు వాటర్ ఇట్లా లోపల రావాల్సింది అంతా నింపేసి ఉన్నారు.
అందుకే వాళ్ళ వాళ్ళ
అందువల్ల మీకు ఇక్కడ సరౌండింగ్ అంతా ఫ్లడ్డింగ్ అవుతుంది.
ఇప్పుడు 5 ఎకరాలలో మేడం ఒక 3.5 నుంచి 4 ఎకరాల వరకు మనం
3.5 మ్యాక్సిమం
వాటర్
వాటర్ పాండింగ్ క్రియేట్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమీ లేదు ఇక్కడ.
ఏం లేదు.
ఇక మనం 3.5 ఎకరాలు 4 ఎకరాలు నీళ్ళు క్రియేట్ చేయడం వల్ల ఆ నీళ్ళ ఇళ్లలో పోయే నీళ్ళు ఈడ ఆపుదాం.
అయితే ఇప్పుడు ఇందులో ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు అవుట్లెట్ ఈ అవుట్లెట్ సార్,
ఛాన్స్ లేదు మనకి ఇక్కడ
సార్ సార్
ఈ అవుట్లెట్ ఇది ఏదైతే ఉందో ఈ డిశ్చార్జ్ అది క్లోజ్ అయ్యి ఇప్పుడు మీరు డిశ్చార్జ్ ఇక్కడ పెట్టినా వాళ్ళకి వెళ్ళి నీళ్ళు పోతాయా లేదా అనేది కూడా మనం ఒకసారి
అవును సార్,
లేదు, మేము ఒక్కసారి లెవెల్స్ చేస్తాం సార్.
వెరిఫై చేసుకోవాలి.
మేము
లెవెల్స్
ఈ
లెవెల్స్ కూడా చెక్ చేసి ఏమన్నా
చేయాలా,
పార్క్ ఎక్కడ sir? This is where it is?
obstructions ఉంటే కూడా క్లియర్ చేద్దాము.
Clear
ఆయండి మేడం.
ఆ ఎండా?
ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ రండి. ఒకసారి ఇన్లెట్ ఉంటుంది, ఈ కార్నర్లో అవుట్లెట్ ఇస్తున్నాం మేడం.
ఈ కార్నర్, ఈ ట్రాన్స్ఫార్మర్ కార్నర్ శ్రీనాథ్ కొంచెం మీరు పక్క జరగండి.
సో ఇక్కడ నిన్న మేము రిస్టోర్ చేస్తాము. రిస్టోర్ చేసి మనము అవుట్లెట్ ఏ విధంగా తర్వాత సార్ ఇంకోటి మనకి ఇప్పుడు ఇట్లా చూస్తే మీకు ఇలా సార్ ఒక్క నిమిషం పక్కన ఇక్కడ ఎంట్రీ ఒక walk
नहीं जी, धूल निकाल।
lake surrounding
full round ఇలా రావచ్చు, walk వే ఉంటుంది madam.
అచ్చా, walkway with park.
Yes madam. And ఇక్కడ మీకు ఈ రెండింటికి పాకెట్స్ మధ్యలో మీకు స్టెప్స్ ఉంటాయి మేడం, ర్యాంప్ ఉంటుంది.
पीछे आना जाने
అందులో మనము బతుకమ్మ ఫెస్టివల్ మనం
फोटो क्लिक काम देखो कैसा हो रहा है
ఇప్పుడు మనం ఈడ ఉన్నాం అనుకోండి సార్, ఈ రోడ్డు దగ్గర నుంచి మధ్య నుంచి స్టెప్స్ దిగుతాం,
సెలబ్రేట్
तुम क्या करते इसके अंदर आज वाकई
దిగి బతుకమ్మలు వేసేటట్టు
డంపింగ్ అది ఇప్పుడు ఇలా కవర్
तुम्हारा भाई देख।
ఈ ఏరియానే వాడుతున్నాం మనం, దాన్ని ఏం తీయట్లేదు.
మేము దాన్ని
అదే ఏరియాని మనం స్టెప్ లాగా వాడుతున్నాం, ఘాట్ లాగా వాడుతున్నాం.
अरे हम पब्लिक को बता रहे जी, तुम्हारा ऐसा
పైన
ఎక్కడ సెంటర్లో, ఈ సెంటర్లో, ఇప్పుడు ఈ సెంటర్ ఈ పార్క్ అంతా మీకేనే. పార్క్ వద్దు సార్, మాకు కమిటీ హాల్ కావాలి.
నీట్గా వస్తుంది.
దీంట్లో ఫ్లడ్ కవరేజ్
130 दे दो, पीक लो, पत्थर पे भी
చాలా అవుతుంది సార్, చాలా అవుతుంది.
100%.
తర్వాత ఇంకా ఈ
ఇంకా అదొకటి.
ఈ వాటర్ ఇట్లా
డెబ్రీస్ అంతా కూడా క్లియర్ అయిపోయింది సార్. ఇంకా ఇంకా తీస్తూ ఉన్నారు సార్, అండర్ ప్రోగ్రెస్లో ఉంది. డైలీ నైట్ ఒక 300 to 300 తీస్తున్నారు సార్. మనకి ఈ విధంగా చూస్తూ సార్ ఇప్పుడు ఇంకొద్ది పక్కన ఆ కార్నర్లో ఒక ఎంట్రన్స్ పెడుతున్నాం సార్, మేజర్ ఎంట్రన్స్ అక్కడ పెడుతున్నాం సార్.
ఇది ఈ పాయింట్ వస్తుంది సార్, ఆ కార్నర్.
అక్కడ నుంచి అలా వచ్చి అక్కడ ఒక మనకు ఒక ఈ లంగ్ ఒక స్పేస్ క్రియేట్ అవుతుంది సార్. తర్వాత ఈ కార్నర్లో ఒక స్పేస్ క్రియేట్ చేస్తాం ఆడవాళ్ళకి, ఇక్కడ పిల్లలకి సార్. మధ్యలో స్టెప్స్ పెడుతున్నాం సార్. ఇక్కడ బతుకమ్మ గోల్డ్ సార్, అక్కడ దాన్ని కంప్లీట్గా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం సార్. ఆర్సీసీ ఫ్రేమ్ చేస్తున్నాం, అదంతా మొత్తం రిస్టోర్ చేస్తున్నాం సార్. అక్కడ ఒక ఇన్లెట్ చేస్తాం.
ఉన్న నాలా అంతా
ఇన్లెట్ అక్కడ
ఈ కార్నర్
అవును సార్.
అనుకుంటారు కదా, దాన్ని మా అన్న చెప్తుంది కదా, అవుట్లెట్ దాన్ని చూడాలి,
బండాగిన దగ్గర సార్.
సార్ అవుట్లెట్ ఇక్కడ పెట్టుకుంటున్నాం సార్, చేస్తాం
దాన్ని ఎగ్జామిన్
ఎస్ సార్, ఎస్ సార్, తప్పకుండా సార్.
సార్.
వర్కౌట్ కాకపోతే దీన్ని చిన్నగా చేయండి. ఇప్పుడు ఆల్రెడీ చూసింది కదా.
చెట్టు కింద.
Full damping.
అలా కూర్చున్నాం చూసాను శేఖర్.
ఆడపడుచులందరూ ఒక 40 సంవత్సరాల క్రితం వరకు బతుకమ్మ కుంటలో చుట్టూ బతుకమ్మలు ఆడి ఆ తర్వాత బతుకమ్మలు కూడా ఈ కుంటలో వదిలేసేవారు. అటువంటి ఈ కుంట చాలా చాలా ఎన్క్రోచ్మెంట్ గురై ఈరోజు కుంట కనపడకుండా పోయే పరిస్థితికి వచ్చింది. ఎన్నో ఏండ్ల నుంచి లిటిగేషన్ కొట్లాడి మా పెద్ద మనిషి హనుమంతరావు గారి ప్రేరణతో, ఆయన పట్టుదలతో ఈరోజు బతుకమ్మ కుంటను మళ్ళీ రిస్టోర్ చేయడం జరుగుతుంది. ఆ బతుకమ్మ కుంటలో ఉండే లిటిగేషన్స్ అన్నీ కూడా సాల్వ్ చేసి హైడ్రా అనే సంస్థ దీన్ని టేక్ ఓవర్ చేసి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడము, ఆ తర్వాత కన్సల్టెంటు కాంట్రాక్టర్ కూడా వచ్చి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. దీని విషయంలో మేము మా అంబర్పేట ప్రజలు అందరూ కూడా ఈ గవర్నమెంట్ను అభినందిస్తున్నాము. కాబట్టి ఇది ఒక మంచి పార్కుగా మరియు బతుకమ్మ కుంటగా రిస్టోర్ చేయడం జరుగుతుంది. దీనికోసము హైడ్రా యొక్క యూనిట్ను మరియు హనుమంతన్నను, గవర్నమెంట్ను అందరినీ కూడా అభినందిస్తున్నాం. త్వరలోనే ఈ పనులన్నీ పూర్తి కావాలని కూడా మేము ఆశిస్తున్నాం.